Ramayya గారు, రామయ్య గారు, ఏటి బాబు కట్టపడడం జాతర దగ్గరికి వెళ్ళకుండాను? మీరు వెళ్ళండి బాబు, ఈ పని నేను చూసుకుంటాను.
జాతరలు అవి దేవుడికి సంబంధించిన వారం రా, ఇది మన తిండికి సంబంధించిన వారం. అయ్యగారి దగ్గర మాట వస్తది. అసలే గుంట నక్కల ఎదురు చూస్తున్నాడు నరసింహంగాడు.
ఒరేయ్ సూర్లు, మనం ఈ జాతరతో కూర్చుంటే సరిపోదురా.
హాయ్,
ఆ రామయ్య గాడు మరీ మితిమీరిపోతున్నాడు. ఆడి సేను తడిసేదాకా మన శాలకి నీళ్లు వదలనంటాడా?
ఏటా ఉన్న గొడవేగా, అయినా పాలేరుగాడికి అంత తలబిరుసు ఏంటంటారు? ఇంకో విషయం, ఏటా జమీందారు జాతర రోజు ఈ ఊరు వస్తాడు, పొలం చూస్తానికి వెళ్తాడుగా, అక్కడేవో చూపు చూసుకుంటే పోలే.
సమయానికి గుర్తు చేసావురా. రాని, ఊరంతా జాతర గొడవలో ఉంటది. ఏదో రకంగా గొడవ పెట్టుకుని వాళ్ళిద్దరిని లేపేయాలి. పదండి.
ఈ జాతరలు ఏంటో, ఈ గొడవలు ఏంటో. కళ్ళు దాయి చల్లగా తొంగుంటే కల్లోకి అమ్మవారు వచ్చి కావలసినంత కళ్ళు ఇస్తుందిరా. నా మాట వినండిరా.
రామయ్య గారు, అయ్యగారు వస్తున్నారు.
దండాలు బాబు, ప్రయాణం సుఖంగా జరిగిందండి?
సుఖంగానే జరిగింది కానీ ఏమిటయ్యా ఇది? తిండి దెబ్బలు మానేసి ఎప్పుడు ఈ చేను దగ్గర పడుతున్నావుట?
గట్టు బాబు.
ఆ గట్టు గట్టు లేకపోతే చచ్చిపోతావా ఏమిటి? అక్కడ మీ ఆవిడ నీ భోజనం కోసం ఎదురు చూస్తుంది, వెళ్ళు.
అది కాదు బాబు.
ఏహీ కాదు కానీ నువ్వు వెళ్ళి భోజనం చేసిరా. నువ్వు వచ్చే వరకు నేను కాపలా ఉంటానుగా.
హై హై బావా, ఆ పది పైసల బిళ్ళ పట్టా మీద పెట్టాను. రైలు వెళ్ళిన తర్వాత పెద్దదైపోతుంది. అప్పుడు దానికి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తాను.
ఏయ్, నా మెళ్ళ వేస్తానంటావే?
అవును, నీ మెళ్ళలోనే వేస్తాను.
ఇదిగో కొట్టనంటే.
ఒరే డిప్పకాయ బావా.
ఇదిగో డిప్పకాయ గిప్పకాయ అన్నావంటే తంతాను.
అత్తయ్య అత్తయ్య చూడత్తయ్య బావా.
ఏం సరోజా, ఏం జరిగిందమ్మా?
మరేమో పది పైసల బిళ్ళ పట్టాల మీద పెట్టాను, అది పెద్దదవుతుగా.
దానికి తాడు కట్టి నా మెళ్ళ వేసుకోవాలంటమ్మా.
పిచ్చిదానా, దానికి ఏడిపోయిందికే. ఇంకొక పదేళ్లాగు నీ మెళ్ళ బంగారు మంగళసూత్రం వేస్తాడు.
నేను చచ్చినా వేయను, ఇది మొండిది.
పోరే డిప్పకాయ బావా, నువ్వు వేయకపోతే నేనే నీ మెళ్ళ వేస్తాను.
ఇదిగో
ఎందుకురా అలా ఉడుకుంటా? ఇప్పుడు అదేమందని? లేవండి, మీ అందరికి అన్నాలు పెడతాను.
బాగుందే వరస, నీకు సొంత కొడుకు కన్నా మేనగోళ్ళు ఎక్కువైపోయిందన్నమాట.
బాగుంది, తల్లి లేని పిల్ల ఎవరికైనా ఎక్కువే. కూసండి, అన్నం పెడతాను. కూసమ్మా.
పెళ్ళాం పోయినా మీ అన్నయ్యకి బుద్ధి జ్ఞానం వచ్చినట్లేదు. ఎంతసేపు తాటి చెట్టు కింద ఇల్లు కట్టుకుని కళ్ళు తాగుతూ కూకుంటాడు తప్ప బాధ్యత ఏం పట్టినట్లేదు.
చెల్లి క్షమించు నా తల్లి, బేగ కూడేటేమా ఆడు చెట్టెగాడు దిగేటప్పుడు మనం ఆడు ఉండాలి, లేకపోతే పులిసిపోద్ది.
నువ్వు కూడా ఏదైనా చెట్టెక్కి దూకి సావరా. ఛీ, సిగ్గులేదురా నీకు.
చీము నెత్తులు నాడికి సిగ్గు ఉంటది నా చెల్లి. మనం అంటూ ఉన్నది కళ్ళు. నీ తిట్లు నా కొత్త కాదు, బాయ్ పరాయుడు కాదు. కూడెట్టే.
రామయ్య గారు, రామయ్య గారు, చేను దగ్గర నరసింహుడు అయ్యగారితో గొడవ పడుతున్నాడండి.
ఏంట్రా? నడు.
నరసింహం, మర్యాదలు మర్చిపోతున్నావు.
ఏ ఏడు చేత పెట్టి ముందు నీళ్లు మా శాల వదిలిపెట్టి వెళ్ళిపో.
నరసింహం
రై సుత్తరెట్రా గండరకండి.
ఆగండి అక్కడ. ఎంతసేపు చెప్పినా ముందుకేస్తున్నావు. ఇక్కడ ఎవడు గాలు తొడుక్కోలేదు, అడుగు ముందుకేసానంటనా?
ఆ భగవంతుడు నాకు చాలా అన్యాయం చేశాడు బాబు గారు. నేను తాగినా తందనాలన్నా పేడల్లా చూసుకునే నా చెల్లి బాబా ఒక్కసారే బలైపోవడం నా దురదృష్టం.
బాధపడకు నాగయ్య, మీ బాబా చెల్లెలు చేసిన త్యాగానికి ఏమిచ్చినా రుణం తీరదు. ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర ఉంచు.
వద్దు బాబు వద్దు, ఈ డబ్బు నా రేటు చేసుకోను. ఇది నా చెల్లి తీసుకొస్తుందే, బావని తీసుకొస్తుందే, ఆ పిల్లలకి తల్లిదండ్రులు తీసుకొస్తుందే. వద్దు బాబు వద్దు.
కాదనకు నాగయ్య, నా మనశ్శాంతి కోసమైనా తీసుకో. ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి అయినా నువ్వే. వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చేయి, బాగా చదివించు. వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను. నీకెప్పుడు ఏ అవసరమైనా నా దగ్గర రా. కింద ఈ డబ్బుంచు.
వాళ్ళ బాధ నాకు దిగిపోతే చాలరా. నాకు ఈ కమతాలు గివతాలు నచ్చవు. అలా కూలిస్తావో కూడెట్టకుండా మాడి చంపుతావో నీ ఇష్టం. నెల నెలా నీ కాడికి వచ్చి కూలి డబ్బులు వసూలు చేసుకోవడానికి నాకు వడ్డీ కూడా గిట్టుబాటు కాదు. మొత్తానికి ఇంత రేటుని కట్టేసి నాకు ఇచ్చి వాళ్ళిద్దరిని తోలుపో.
అంటే వాళ్ళు పూర్తిగా అమ్మకానికి ఎట్టేసినట్టేనా?
నువ్వు సచ్చినంత తొట్టు.
అయితే సరే, మొత్తం నాలుగేలు అందాక వేయించు. పొద్దున్నే వచ్చినప్పుడు మిగతాది ఇచ్చి వాళ్ళిద్దరిని ఎట్టుకెళ్ళిపోతాను.
బావా బావా, మా నాన్న మీ ఇద్దరిని ఎవరికో అమ్మేస్తున్నాడు.
ఏమిటి సరోజా?
నాకేదో భయంగా ఉంది బావా.
అయితే ఇప్పుడు ఎలా? మేం పారిపోతాం చెల్లి, మనం పారిపోదాం.
రాయ్, ఎక్కడికి రా, ఎక్కడికి రా పారిపోతాం అంటున్నారా? కాలు బయట పెడితే తోలు లోపలికి. నీకోసం నేను నీకు తెలియదు ఊరుకోమా. నీకోసం వాడిని నేను ఉండమ్మా. నీకు తెలవదు, వదులు. వీళ్ళ సంగతి నేను తెలుస్తాను. నీకు తెలుసు.
తెల్లారేదాకా కూడు నీళ్లు లేక ఇక్కడే మాడి సావండి. ఎందుకమ్మా, ఎందుకురా నాన్న ఏడుస్తున్నారు? ఈ మావయ్య నొగ్గేసి వెళ్ళిపోవాలనే పట్నం పంపిస్తున్నాను, చదివించాలి కదా, తప్పుద్దా? నాయనా చీను, నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ డిఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకుని పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్లో మాట్లాడావంటే దాన్ని నీకు ఇచ్చి పెళ్లి చేసేస్తాను. అదండి. ఏ ఆగరాగు. రేయ్, ప్రతిరోజు నీ చెల్లెలు ఎదురు వచ్చేది కదా, ఇప్పుడు నా కూతురు నీకు ఎదురు పంపిస్తాను. రామ్మ సరోజా, బాబు బండికి ఎదురురా. దా, అది అక్కడి నుంచి రా, నువ్వు బండి తోలరా.
హై హై
అమ్మా తల్లి, నువ్వు లోనకెళ్ళి గట్టిగా తలుపేసుకో, లోన డబ్బుంది. నేను కలుపాకెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు నీకు చక్రాలు జంతికలు తెచ్చి పెడతానే.
ఆపు! ఆపు!
ఏటే ఇలా వచ్చావేటి? నిన్ను కూడా మీ బాబు నాతో వెళ్ళిపోమన్నాడేటి?
కాదు, స్టేషన్ దాకా వదిలిపెట్టొద్దామని నేనే వచ్చాను.
ఆహా అలాగా, అయితే రా మరి, రా వచ్చే బండి.
ఈ డబ్బులు తీసుకుని మీ స్టేషన్కి వెళ్ళండి. నేను మీ వెనకాలే వస్తాను. నాకు ఒక టికెట్ కొనండి, పట్నం పోదాం. అవును, పట్నంలో వాళ్ళు పారిపోతే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? ఆహా ఎవరాలది? ఆగండి రా, రేయ్ ఆగండి, ఆగండి రా, ఆగండి ఆగండి, రేయ్ ఆగండి ఆగండి.
చెల్లాయ్, సరోజ తనకు కూడా టికెట్ తీయమని చెప్పి ఇంకా రాలేదేమిటి?
వచ్చేస్తుంది అన్నయ్య.
అయ్యో, రైలు వచ్చేస్తుంది, ఇప్పుడు ఎలాగా?
అరే ఎవర్రా మీరు?
ఊరెళ్ళాలండి.
టికెట్లు తీశారా? ఇదేమిట్రా ఇద్దరున్నారు మూడు టికెట్లు తీశారు?
మా సరోజ రావాలి.
ఊరు వెళ్దామని వచ్చి సరోజని కూర్చుంటే రైలు ఎక్కుదా? పదండి రా, సాయంత్రం దా రైలు లేదు.
ఏమండి? మా సరోజ రావాలండి.
పదండి రా, ఎక్కండి రైలు ఎక్కండి.
ఏమండి?
నన్ను అర్థం చేసుకున్నవాడివి. ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను, మిమ్మల్ని తప్ప.
ఒరే, అంతా బాగానే మేనేజ్ చేసావురా, కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు. మీ పిన్ని.
బాబాయ్, పిన్ని ముందు నువ్వేమన్నాను? పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను.
ఓహో, నువ్వు దాని పార్టీ కదా?
అవును. పిన్నంటే ఎవరనుకున్నావు? మా అమ్మ.
<laughs> ఒరే, ఇది ఏనాటి బంధంరా? పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు. ఈ పదిహేను సంవత్సరాల్లో మేం మీకే ఆప్యాయతలు కురిపించామో తెలియదు, కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారా.
అది మా అదృష్టం బాబాయ్.
నువ్వు లేకపోతే మేమేమైపోదు.
చూడమ్మా, రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను, పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా. పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలే దాని డ్యూటీ. రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత. మన బంధుత్వాలు కూడా అంతేరా.
అయ్యో, టైం అయింది బాబాయ్.
నువ్వు ముందు సరిగ్గా నిలబడు, ఇప్పుడు బయలు.
ఓకే, నువ్వు రామ్మా.
బాబాయ్ వెళ్ళొస్తాం.
త్వరగా వచ్చేయండి.
అలాగే బాబాయ్.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో
నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నాను.
ఎక్కడికెళ్తారు?
ఇప్పుడు ఆపేమంటే చంపేస్తాను. అమ్మా
పేపర్.
పంతులు గారు పేపరు.
అమ్మయ్యా.
ఏ పేపర్ బాయ్.
నన్నే?
అవును నిన్నే.
నా పేరు పేపర్ బాయ్ కాదండి, వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్. పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు. ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు. సుబ్బమ్మ గారు.
నా పేరు సుబ్బమ్మ కాదు, లలిత.
ఓహో, మరి మిమ్మల్ని ముద్దుగా ఏమని పిలుస్తారు? లల్లి అనా?
పిల్లి అని. నీకెందుకు?
పేరు లలితంగా ఉంది, పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది.
ఏయ్, ఏమిటి వెటకారంగా ఉందా? అసలు పేపర్ని అలా రాయిస్తున్నట్టు విసడమేమిటి? చేతికి వచ్చుగా.
ఇవ్వచ్చనుకోండి, ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి, రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి ఉదయానికి అందుతుంది. అందుకని కొన్ని విసరాలి, కొన్ని ఎగరేయాలి, కొన్ని చేతికి ఇవ్వాలి. నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్.
చాలండి, మీరు వెళ్ళొచ్చు.
చూడండి, ఆ పేపర్లో page number four column number త్రీలో ఆడవాళ్ళకు పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది.
నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి ఎలా తెలుసు?
ఏమేం మరదలా, ఆ పేపరు నీకు ముందే తెలుసా?
ఏ
ఏ ఏటే రోడ్డు మీద పరాగడితో పరాసుకాలంటే చెప్పా.
పరాయివాడు కాదు, అతను నా బాయ్ ఫ్రెండ్.
ఏటే బాయ్ ఫ్రెండా? చెట్టంత బావగారిని, నీ ఎక్కకు మొగుణ్ణి నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్? బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే.
ఇదిగో, రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు, జాగ్రత్త.
ఆహా, నన్ను జాగ్రత్త అన్నది గొప్పదాని అయిపోయావా? చూడవే, నీ చెల్లెలు నన్నే పట్టుపట్లాడించేస్తుంది.
షటప్. మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట అన్నారు. మాటతో మారటానికి నువ్వు మనిషివి కాదు, నాలుగు బాదడానికి గొడ్డువి కాదు.
విన్నావంటే నీ చెల్లెలు ఏముంటుందో? నీ మనిషిని కాదట, పశువుని కాదట. మీ ఇద్దరిని
అక్కడ ఎందుకలా కొడుతున్నావు?
ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని. మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా?
ఇదిగో, నేను బ్రతిమాలుతున్నాను, అక్కడేం చేయకు.
చిచి, నువ్వు ఇతన్ని బ్రతిమలాడటం కంటే నేను తన్నులు తినటమేనయ్యో. ఈ దుర్మార్గుడికి ఇది అలవాటేగా.
ఊరుకో అక్క,
ఓసస్, మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాదించి వాదించి నా వాళ్ళు చీదర కొట్టింది. స్నానానికి నీళ్ళు పెట్టండి.
ఊరుకో అక్క.
ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా. ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు. ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది. సరే, తొందరగా బయలుదేరు, నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది. ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను.
నువ్వు నువ్వు పేపర్ బాయ్ కదూ, మరి ఆటో?
<laughs> ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు? చూడండి, జీవితం గడియారం లాంటిది. ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి. అలాగే నేను గడియారంలో ముళ్ళు లాంటి వాడిని. జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను, గెలుస్తూనే ఉంటాను. పదండి పదండి.
నువ్వెక్కడికి?
ఎక్స్క్యూజ్ మీ, నేనే ఇంటర్వ్యూకేనండి.
నువ్వు ఇంటర్వ్యూకా?
నేను బిఏ పాస్ అయినండి.
బిఏ?
ఆశ్చర్యపోకండి, ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతారు కానీ. Okay,
Yes, sit down. మీ అందరికీ ఒకే ఒక ప్రశ్న వేస్తాను, దానికి మీరు సమాధానం చెప్పాలి. నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది. Okay okay.
Okay sir.
ఏమడుకుంటావమ్మా?
ఏమున్నాయి?
తట్టలు తట్టలుగా బేల్పూరి, థాయ్పూరి, సేవ్పూరి, పాన్పూరి ఉండాది. గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాది. ఆంకలు ఆంకలుగా పెసరట్టు ఉండాది. డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండాది. బకెట్లు బకెట్లుగా సాంబార్ ఉండాది. చేతులు వేస్తామా కాలుకుంటది, నోట్లో వేస్తామా చల్లగుంటది, కడుపులో వేస్తామా అడుక్కుంటది. ఏం అడుకుంటా అడుకోమా, లోపల ప్లేట్లు కడుక్కోవాలా?
రే నోర్మీరా, వీడు మద్రాస్కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు పుట్టాడండి. అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది. ఈ టైంలో వీరికి కావాల్సింది కూల్ డ్రింక్. నా డ్యూటీ అయిపోయింది, నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో. కస్టమర్స్కి ఎప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్. వేడెక్కిన నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్, తీసుకోండి.
మీరు గడియారం
ఏమిటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు? నా గడియారంలో ఈ ముళ్ళు ఇక్కడ సర్వర్గా పార్ట్ టైం జాబ్. చెప్పండి.
ఏం చెప్పమంటారు?
పోనీ నన్ను చెప్పమంటారా?
చెప్పండి.
మీకు అక్కగారున్నారు, చాలా మంచివారు. మీకు బావగారున్నారు, చాలా మంచివారు కారు. మీరు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. Am I right?
ఎవరూ చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి?
తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైంకి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్. మీకు ఉద్యోగం కావాలి అంతేగా?
అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేమిటి?
అవునండి, నేను అబద్ధం చెప్పడం లేదు, నిజమే చెప్తున్నాను.
Is it?
Yes, మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్.
ఇదేమిటి? ఇది విజిటింగ్ కార్డా?
విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న, అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్. మీరు కరెక్ట్గా ఆరు గంటలు అక్కడ రండి. If you want cool drink తీసుకోండి, బిల్ నేను పే చేస్తాను.
నమస్తే.
నమస్కారం సార్.
ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతే దేవుడికి నమస్కరిస్తా. మీ పనులు మీరు చేసుకోండి. పరమేశ్వరా, నా ఈ ఐదు నక్షత్రాల హోటల్లో తింటున్నారు, తాగుతున్నారు, తిరుగుతూ ఉన్నారు, ఈతలు కొడుతున్నారు, గెంతుతూ ఉన్నారు. ఇది నా తప్పు కాదు. మనిషి కర్మకి, మానవ నాగరికతకి, నా వ్యాపారానికి సంబంధించింది. మనిషి పెరుగుతున్నాడు, మాట పెరుగుతుంది, కోరికలు పెరుగుతున్నాయి, సోకులు పెరుగుతున్నాయి. పెళ్లి కాకుండానే అమ్మాయిలకు డోకులు పెరుగుతున్నాయి. పెరిగే దాంతో పెరగటం, అందని వాటిని అందుకోవటం నాకు విస్కీతో పెట్టిన విద్య. పరమేశ్వర, ఇదంతా నీ ఒక్కడితో ఎందుకు చెబుతున్నారో తెలుసా? నీకు మాటలు రావు కనుక. శంభో శంకర.
నాకు పిచ్చెక్కింది, నాకు పిచ్చెక్కింది, నాకేదో పిచ్చెక్కింది. Good morning sir.
ఏమిట్రా తల పిక్కుంటున్నావు? పేలుగాని పట్టాయా లేక దెయ్యంగాని పట్టిందా?
లేదు సార్, గ్లాస్లో పోసిన విస్కీ మాయమైపోతుంది సార్. ఏదైనా మందు పిచ్చి పట్టిన దయ్యం ఎవరికీ కనిపించకుండా రహస్యంగా తాగేస్తున్నామోనని నాకు అనుమానంగా ఉంది సార్.
దెయ్యం మందు నువ్వే తాగేస్తున్నావేమో.
అయ్యో బాబోయ్, నేను తాగలేదు సార్. మా అమ్మ మీద మా నాన్న మీద.
ఆగు ఆగు ఆగు, నా కళ్ళ ముందు పుయ్ చూస్తా. నాకు తెలుసురా నువ్వని. ఒరేయ్, నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను, సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను, అబద్ధాలు ఆడినందుకు కమిషన్ ఇస్తున్నాను. ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీపాలు పీపాలు తాగడం న్యాయమట్రా?
నేను దాటలేదండి. ఆ బ్రాంతియే నన్ను రా రారా నాన్న నన్ను తాగు అంటుంది, తాగుతున్నాను.
ఒరే నిశాచరా, పురుగుల మందు పిలుస్తోంది, ఎండ్రిని పిలుస్తోంది, ఎలకల మందు పిలుస్తోంది, గేదె కుడితే పిలుస్తోంది, తాగుతావా?
ఏం సమస్యరా? ఇక నేను భరించలేను. అని నా మాను ఉమ్మేసినా ఇంత బాధపడి ఉండేవాడిని కాదు. మీ సొమ్ము తిని బతుకుతున్నానా, మీ బ్రాంది తాగి బతుకుతున్నానా? నా మేనగోరుడు మేనల్లుడు పేరు చెబితే ఆ సీతరం బాబు నేను అడిగినంత డబ్బిస్తాడు. వెళ్ళిపోనా? వెళ్ళిపోతా.
ఊరికేరా, నువ్వు విడిపోతే నాకు ఉపశాంతి ఎలా ఉంటుందిరా?
కాకపోతే నాకు ఉపశాంతి లేదే.
శంభో శంకర. ఒరే నిశాచరా, నీ ఇష్టం వచ్చినంత తాగుతూ ఉండరా.
ఏమి సమాచారం? మహాప్రసాదం.
రాజు నర్తనశాల చూసేవాళ్లకు నాట్యమందిరంలా కనపడవచ్చు, కానీ అదే పాండవులకు ఆశ్రయం ఇచ్చింది, పాపాత్మునైన కీచకుడిని పతనం చేసింది. ఇది అంతేనండి, ఎంతో మంది నిరుద్యోగులకు ఆశ్రయం, నిరుత్సాహమైన కీచకుడి పతనం. అందుకే దీని పేరు నర్తనశాల అని పెట్టాం.
మేమంతా చదువుకొని ఉద్యోగాలు రాక, బల్ల కింద లంచాలు ఇవ్వలేక, మంత్రి గారి రికమెండేషన్ తేలేక, నిరుత్సాహంతో చావలేక దాన్నే ఉత్సాహంగా మార్చుకొని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఆ ఆదాయాన్ని పంచుకుంటున్నాం. మీరు మా జాతి వాళ్ళే అని పసికట్టి మిమ్మల్ని మా నర్తనశాలకు ఆహ్వానించాం.
అంటే మీరు నాకు ఇస్తానన్న ఉద్యోగం ఇదా?
అవునండి.
మరి నాకు డాన్స్ రాదే.
మా నర్తనశాలలో అడుగుపెట్టినప్పుడే మీకు సగం డాన్స్ వచ్చినట్టు. I'm the master, you are the student, we are the best.
ఏమయ్యా ఈ రామాపురంలో భూములు అమ్మేస్తేనే బెటర్ అనుకుంటాను.
సార్, మంచిది అనుకుంటే అలాగే చేయండి సార్. సార్, పొద్దుటి నుంచి అబ్బాయి గారు నన్ను చంపేస్తున్నారండి.
దేనికి?
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట.
అలాగే అడగమను.
Good morning daddy.
Good morning ఏమిటి
Daddy, అది అది
రే? మగవాడికి పెరిగితనం అసహ్యమైన లక్షణం. ఆ ఏమిటో చెప్పు.
అది అది అదే డాడీ, ఫియట్ కార్ తీసుకెళ్తాను.
చెప్పా. అలాగే తీసుకెళ్ళు, అంతేనా?
అంతేనా అంటే డాడీ, డ్రైవర్ లేకుండా వెళ్తాను.
అమ్మయ్యా, ఎంతకాలానికి మంచి మాట విన్నానరా నీ నోటమట. ఈ మాత్రం చెప్పడానికే ఇంత భయం అయితే రేపొద్దున్న ఈ ఆస్తి ఫ్యాక్టరీలు ఎలా చూసుకుంటావురా?
ఆ అప్పుడు చాలా ధైర్యం వచ్చేస్తుంది డాడీ.
ఆహా, ఎందుకనో?
అప్పుడు నువ్వు ఉండవుగా. అయ్య బాబోయ్,
దండాలు శరబాబు.
దండాలు దండాలు, ఫియట్ కార్లో వెళ్తున్నాను.
ఎలాంటి బాబు? అయ్యా ధర్మప్రభువులు ధర్మప్రభువులు,
ఏం నాగయ్య, పిల్లలు బాగున్నారా?
తమ దయ వల్ల అంతా చల్లగా ఉన్నారు బాబు. చీరుగాడు పెద్ద ఇంజనీర్ చదువుతున్నాడండి, లక్ష్మి ఇంటర్ చదువుతుందండి, అన్ని ఫస్ట్ క్లాసులే. పదిహేను రోజుల్లో ఏవో పరీక్షలు జరుగుతాయంట, కాస్త ఫీజు అది.
దానికి అంత మొమ్మాట పడతావేమిటయ్యా? ప్రతి నెలా పట్టుకెళ్తున్నావుగా. ఎంత కావాలి?
అవును, పదిహేడు వందల నలభై ఏడు రూపాయల యాభై రెండు పైసలండి. దారి ఖర్చులు తమదయ్యా.
ఓ రెండు వేల రూపాయలు ఇచ్చి పంపు.
అయ్యా మీది మనసు కాదండి ఎన్న పోస. మీరు లేకపోతే ఆ పిల్లలు రోడ్లు అమ్మట అడుక్కు తినేవాళ్ళు.
అది సరేగా నాగయ్య, ఇన్నేళ్ళైనా పిల్లల యోగక్షేమాలైతే నాకు చెబుతున్నావు గాని వాళ్ళని ఒక్కసారి కూడా చూపించలేదు. పిల్లల్ని ఒకసారి చూడాలనుంది.
చూపిస్తానయ్యా, తప్పకుండా చూపిస్తాను. తమరు గర్వపడేలాగా చూపిస్తాను. ఈ చల్లన్నీళ్ళలో పెరిగిన రెండు మొక్కలు సెట్లు అయిన వెంటనే, అంటే వాళ్ళ చదువు పూర్తయిన వెంటనే మీకు చూపిస్తానయ్యా.
పెళ్లి చేసుకుని ఇల్లు కట్టుకుని హాయిగా ఫియట్ నడపాలో.
పెద్ద సొంతంగా ఫియట్ కారు నడుపుకొచ్చినంత మాత్రాన్ని ఇన్ని కూని రాగాలు తీయక్కర్లేదు. అవును, మన పెళ్లి విషయం మీ నాన్నగారిని అడుగుతానని చెప్పావు, అడిగావా?
అసలు ఆ విషయం అడుగుదానే వెళ్ళాను. పెళ్లి చేయి డాడీ అని బదులు ఫియటి డాడీ అని వచ్చింది. ఆయన ఇచ్చారు, నేను వచ్చాను. ఇదిగో, పెళ్లి కాకుండా కొడతావేంటి, బాగుండదు.
ఇలా నీ మూతి నేను నా మోహం నువ్వు చూసుకుంటూ కూర్చుంటే చూసే వాళ్ళందరికీ లోకు అవుతాం, లేకపోతే ముసలి వాళ్ళం అవుతాం.
అవును, అది కాదు వారు, అసలు అడగడానికి నాకేం భయం లేదు.
అసలు అడుగుతావులే చెప్.
కానీ పెళ్లి మాట ఎత్తేసరికి ఒప్పుకుంటారో లేదో అని భయం వేసి నోట్లోంచి రకరకాల మాటలు వస్తున్నాయి, కానీ మన పెళ్లి మాట రావట్లేదు.
నువ్వు ఎలాగో అడగలేవు, నేను చెప్పేది విను.
అలాగే.
మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ అవగానే చాలా హ్యాపీగా ఉంటాడు.
Is it?
ఆ ఈ నెల పదో తేదీన హోటల్ కోరమండలంలో మా అన్నయ్య డాన్స్ ప్రోగ్రామ్ ఉంది.
వెళదామా?
నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమండి మీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను, అని అడగాలి.
మీ చెల్లెల్ని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని అడగాలి. అది కాదు, మీ అన్నయ్య మంచి బాడీ బిల్డరు, వెయిట్ లిఫ్టర్ అని విన్నాను. నన్ను గాని కోడితే
రేపు నువ్వు దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడుంటావు కదా, అప్పుడు నేను చూడటానికి వస్తాడు, అప్పుడు అడుగు.
డాన్స్ ప్రోగ్రామ్ అయిన తర్వాత అడగడం better. God is there.
One two three four one two one. Come on. One two one two one two one two one two three four one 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 two one. Come on, come on. That's it, that's it, that's it. One, one, two, one, two, one, two. Yeah, come on, come on, come on, come on. Do it. Once again. One, two, one, two, one, two. Come on, come on. Yeah, yeah. That's it.
One, two, three.